హాయ్ అండి, నమస్తే. Welcome to Sri Archana boutique. ఇప్పుడు వచ్చేసి పెళ్లిళ్ళ సీజన్ సందర్భంగా చాలా మగ్గం వర్క్ కలెక్షన్స్ అయితే రెడీ టు ఉన్నాయండి. కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్ అన్ని అవైలబుల్ లో ఉన్నాయి. కస్టమైజేషన్ కూడా తీసుకుంటున్నామండి. చాలా వరకు చాలా సేల్ అయితే ఉందండి. మగ్గం వర్క్ కలెక్షన్ అయితే చాలా సేల్ అవుతుంది. ఇప్పుడు డైలీ కొత్త కొత్త మగ్గం వర్క్ డిజైన్స్ అనేది చేయించడం జరుగుతుంది. ఇప్పుడు మరొక కొత్త మగ్గం వర్క్ డిజైన్ అయితే నేను చూపిస్తానండి. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి డిజైన్స్ అయితే. ఓకే, ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి. చాలా బాగుంటుంది డిజైన్. హ్యాండ్ ఫుల్ ఫుల్ హ్యాండ్ వస్తుందండి వర్క్. స్టిచ్చింగ్ అయిన తర్వాత మాత్రం చాలా ఎక్సలెంట్ గా కనిపిస్తుంది. హ్యాండ్ ఫుల్ గా వర్క్ కనిపిస్తుంది. టోటల్ కర్దానా చెమ్కీతో ఇవ్వడం జరిగిందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇది వచ్చేసి 10 ఇంచెస్ హ్యాండ్ ఉంటుందండి. ఓకే, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. టోటల్ చమ్కీ వర్క్ అండ్ కర్దానా యూజ్ చేయడం జరిగింది. చాలా బాగుందండి. అండ్ నెక్ వచ్చేసి ఇలా ఉంటుందండి. నెక్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇది హైట్ వచ్చేసి 14 ఇంచెస్ ఉంటుంది. అండ్ నెక్ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్ ఉంటుందండి. ఫ్రంట్ వచ్చేసి క్రాస్ కటింగ్ వస్తుంది. మీటర్ క్లాత్ అయితే ఉంటుంది. ఈ దీంట్లో కలర్స్ వచ్చేసి కలర్స్ కూడా ఉన్నాయండి. దీని కాస్ట్ వచ్చేసి కేవలం 1250 రూపీస్ మాత్రమే అండి. ఇదే అయితే మనం బయట ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటే మాత్రం 25 to 3,000 వరకు చేస్తారండి. ఓకే, దీంట్లో కలర్స్ వచ్చేసి pink colour and golden yellow అండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి పైన ఉన్న మా నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఎక్కడికైనా కొరియర్ అయితే ఉంటుందండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అయితే ఇస్తాము. షిప్పింగ్ చార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, చాలా బాగుందండి గ్రీన్. ఓకే, హ్యాండ్ అయితే ఇలా వస్తుంది. ఓకే, ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి. ఇది కూడా చాలా బాగుందండి. చాలా ట్రెండింగ్ లో ఉన్న కలర్ అండి ఇది. అండ్ బ్లూ కలర్ అండి. ఓకే, ఇంకోటి వచ్చేసి లైట్ పింక్ కలర్. అంతేకాకుండా మేము ఇంతకు ముందు చేసిన డిజైన్స్ అయితే దాంట్లో ఒక డిజైన్ అయితే చాలా బాగా సేల్ అవుతుందండి. కస్టమైజేషన్ కూడా చేసాము. అండ్ ఇంతకు ముందు చేసిన పీసెస్ అన్ని సేల్ అయిపోయాయండి. మళ్ళీ రీస్టాక్ చేయించడం జరిగింది. చాలా మంది అడుగుతున్నారు. ఈ డిజైన్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఇలా క్రాస్ వర్క్ ఫ్లవర్ డిజైన్ వచ్చేసి క్రాస్ లైన్స్ వస్తాయి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటే చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. చాలా ఎక్సలెంట్ గా ఉంది డిజైన్.
ఇదైతే మళ్ళీ రీస్టాక్ చేయించడం జరిగిందండి. చాలా పీసెస్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే షాప్ కి కూడా విజిట్ చేయొచ్చండి. షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10 టు నైట్ 9 వరకు అవైలబుల్ లో ఉంటామండి. డైలీ షాప్ లో ఉంటాము. మీకు ఏ టైం ఎనీ టైం రావచ్చండి. అంతేకాకుండా ఇది చాలా మంచి కలెక్షన్ అండి. ఇంత తక్కువ ధరలో చేయడం అంటే not possible అండి. ఓకే, దీని కాస్ట్ వచ్చేసి కేవలం 1299 అండి. చాలా బాగుంది డిజైన్. ఓకే, ఇది వచ్చేసి నెక్ అండి. నెక్ కూడా ఎక్కడ కూడా సింపుల్ గా ఇవ్వలేదండి, చాలా హెవీగా ఉంది నెక్ కూడా. టోటల్ కర్దానా వర్క్, చెల్లా వర్క్ తో ఇవ్వడం జరిగింది. దీంట్లో మెయిన్ ఈ బూటీస్ అయితే చాలా ఎక్సలెంట్ గా వచ్చాయండి. చాలా బాగున్నాయి బూటీస్. దీంతో లుక్ మారిపోయిందండి ఈ బూటీస్ తో, చాలా బాగున్నాయి. కేవలం 1299 మాత్రమే అండి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి పైన ఉన్న మా నెంబర్ కి వాట్సాప్ మెసేజ్ చేయండి. దీంట్లో కలర్స్ వచ్చేసి వాయిలెట్, లైట్ రామా గ్రీన్ అండి, అండ్ పింక్ కలర్. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి పైన ఉన్న నెంబర్ కి మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి లెమన్ ఎల్లో అండి, చాలా బాగుంది ఈ కలర్ అయితే. And blue colour, golden yellow అండి. కేవలం 1299 మాత్రమే అండి. ఆరెంజ్ కలర్, చాలా కలెక్షన్ అయితే అవైలబుల్ లో ఉందండి. రెడ్ కలర్, ఎల్లో షేడ్ అండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి పర్పుల్, వచ్చేసి పింక్ కలర్ అండి. పింక్ లో షేడ్స్ అయితే ఉంటున్నాయి, చూసుకోండి. ఓకే, ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి బ్లూ కలర్, రాయల్ బ్లూ అండి. అండ్ గ్రీన్ కలర్ అండి, మల్టీ షేడ్ గ్రీన్ అండి, చాలా బాగుంటుంది కలర్. పర్పుల్ అండి, ఇది కూడా చాలా బాగుందండి. ఈ కలర్ లో ఇప్పుడు శారీస్ బార్డర్స్ అయితే చాలా వస్తున్నాయి. ఇది వచ్చేసి ఇది డార్క్ పింక్ షేడ్ అండి, చాలా బాగుంది ఇది కూడా. ఇది వచ్చేసి వైలెట్ అండి, పింక్ కలర్. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి పైన ఉన్న నెంబర్ కి మెసేజ్ చేయండి. రెడ్ కలర్ అండి. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఈ కలర్ అయితే. లైట్ పింక్ కలర్ అండి.
ఇది రెడ్డిష్ పింక్ అండి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. చాలా కలర్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. మీకు ఏది కావాలనుకుంటే అది స్క్రీన్ షాట్ తీసి పైన ఉన్న నెంబర్ కి మెసేజ్ చేయండి. ఆరెంజ్ కలర్ అండి. ఇంకా షాప్ లో అయితే చాలా చాలా కలెక్షన్ అయితే ఉందండి. మగ్గం వర్క్ లో, కంప్యూటర్ వర్క్ లో చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి కంప్యూటర్ వర్క్. కంప్యూటర్ వర్క్ లో ఇది వచ్చేసి టోటల్ కంప్యూటర్ వర్క్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి మగ్గం వర్క్ కలెక్షన్ అండి. చాలా మంచి మంచి డిజైన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. మగ్గం వర్క్ కలెక్షన్ చాలా బాగున్నాయండి. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి కంప్యూటర్ వర్క్ డిజైన్స్ అండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మా దగ్గర ఉందండి. మీరు షాప్ ని ఎనీ టైం విజిట్ చేయొచ్చండి. ఇవి వచ్చేసి నెట్ కలెక్షన్ అండి. నెట్ హ్యాండ్ లో వస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంటున్నాయి. ఈ డిజైన్స్ అయితే చాలా సేల్ అవుతున్నాయండి. నెట్ లో కూడా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఇది కూడా నెట్ కలెక్షన్ అండి. చాలా బాగుంది డిజైన్స్ అయితే. ఓకే, ఇది ఆల్ ఓవర్ ఫుల్ వర్క్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటున్నాయి కలెక్షన్స్ అయితే. ఎవరు కావాలనుకున్నా విజిట్ చేయొచ్చండి. షాప్ ఎనీ టైం ఓపెన్ ఉంటుందండి. అండ్ కంప్యూటర్ వర్క్ కస్టమైజేషన్ కూడా మేము చేస్తున్నామండి. చాలా వర్క్ అయితే రన్నింగ్ లో ఉంది. అండ్ ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కి అన్ని ఆర్డర్స్ అయితే చాలా ఉంటున్నాయి. ఈ వీడియోలో చూపించిన డిజైన్స్ అయితే కస్టమైజ్ చేయడం కొంచెం కష్టమే. మీరు వేరే డిజైన్స్ ఆర్డర్ ఇస్తే మాత్రం కస్టమైజేషన్ కంపల్సరీ చేసిస్తాము. ఓకే, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. చాలా చాలా డిజైన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయండి. ఓకే, రెగ్యులర్ గా మిషన్స్ అయితే రన్ లోనే ఉంటాయి. అండ్ మగ్గం వర్క్ వర్కర్స్ మాత్రం అవైలబుల్ లోనే ఉంటున్నారు. మీకు ఎనీ టైం కావాలన్నా మేము వర్క్ చేసి ఇవ్వగలుగుతామండి. ఓకే, అంతేకాకుండా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడే కనుక చూస్తున్న వాళ్ళైతే మరిన్ని అప్డేట్స్ కోసం, మరిన్ని మంచి మంచి కలెక్షన్స్ కోసం మిస్ కాకుండా చూడాలంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. And all over India shipping అనేది ఉంటుందండి. Thank you.